నమస్తే friends, welcome to tasty and temptation food vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫ్రై చికెన్ అండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి చారు, బగారా రైస్ చాలా బాగుంటుంది. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇందులోనే చికెన్ని యాడ్ చేసుకోవాలి. మీరు అనుకోవచ్చు, ఈవిడేంటి ఇలా ముందు ఆనియన్స్ పచ్చిమిరపకాయ వేసిన తర్వాత చికెన్ వేస్తారు కదా అని. కానీ నేను చెప్పే విధంగా మీరు చేస్తే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఈ విధంగానైతే మీరు ట్రై చేయండి. వీటిని ముందుగా చికెన్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇక ట్వంటీ పర్సెంట్ వరకు ఇలా నూనెలోనే చికెన్ని వేయించుకోవాలి. చికెన్ ప్యాన్కి అంటుకోకుండా మనం కలుపుతూ ఉండాలి. ఇలా మరోసారి వీటినన్నింటినీ కలపాలి. చూడండి, చికెన్ అయితే ప్యాన్కి సపరేట్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇలా చీలికల్ని తీసుకోవాలి. వీటిని కూడా ఒకసారి కలిపేయాలి. అలాగే ఒక టూ మినిట్స్ వరకు చికెన్ ఇలా కుక్ అవ్వనివ్వండి. తర్వాత చికెన్ అనేది ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని అన్నింటినీ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మరియు చికెన్ అలాగే పచ్చిమిర్చిని. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ వేసుకోవాలి, తొందరగా ఆనియన్స్ కుక్ అవ్వడానికి. మరోసారి వీటిని అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అయితే ఇలా కుక్ అయిపోయాయి కదా. మరి ఇంకొంచెం చికెన్ ఆనియన్ అనేది బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఒక టూ మినిట్స్ వరకు మూతని వేసుకోండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఒక టూ మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని మరోసారి కలిపేయండి. ఇప్పుడు ఇందులోనే ఒక చెంచా వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి.
వీటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకోండి. కారం ఒకవేళ మీకు ఎక్కువ కావాలనుకుంటే మీరు ఎక్కువ కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మరోసారి ఫ్రై చేసుకోండి వీటిని. ఇలా ఫ్రై అయిన వాటిలోనే మరోసారి వీటిని అన్నింటిని మిక్స్ చేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం వరకు మనం వాటర్ని తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే చికెన్ అనేది సాఫ్ట్ అవ్వడానికి వాటర్ని యాడ్ చేస్తున్నాం. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న చికెన్లో ఇప్పుడు ధనియా పౌడర్ని యాడ్ చేసుకుందాం. అలాగే గరం మసాలా, అలాగే నేను కొంచెం చికెన్ మసాలా కూడా యాడ్ చేశాను. అవి రెండు కలిపేసి మరోసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా అయితే నాకు టేస్ట్కి సాల్ట్ సరిపడలేదు, అందుకే మరోసారి సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. మీరు కూడా చూసి సాల్ట్ యాడ్ చేసుకోండి. ఫైనల్గానైతే కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ వరకు మూత వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఫైనల్గానైతే ఇదండి చికెన్ ఫ్రై కర్రీ. మీరు కూడా ఈ చికెన్ ఫ్రై కర్రీని ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Please subscribe my channel and more videos.